Andhra Pradesh Panchayatraj చట్టం 1994లోని సెక్షన్ 270 అనేది గ్రామ పంచాయతీల యొక్క బైలాల గురించి తెలియజేస్తుంది. బైలాలు అంటే ఒక రకంగా ఉప చట్టాలు అని అర్థం అనమాట. అంటే గ్రామ పంచాయతీ కూడా ఒక స్థానిక ప్రభుత్వంగా పనిచేస్తూ ఉంటుంది. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల నుంచి ఉత్పన్నమైనటువంటి ప్రభుత్వాలుగా గ్రామ పంచాయతీలు ఉంటాయి. కాబట్టి వీటికి కూడా కొన్ని సందర్భాలలో, కొన్ని విషయాల్లో కొంత పరిమితికి లోబడి తమ యొక్క పరిపాలనలో భాగంగా కొన్ని ఉపచట్టాలు చేసుకునే అవకాశం బైలాల ద్వారా లభిస్తుంది. బై లా అంటే చట్టం ద్వారా. ఈ బైలాల వల్ల లాభాలు ఏంటి అంటే, సెక్షన్ 270లోనే సబ్సెక్షన్ 1 ప్రకారం ప్రతి గ్రామ పంచాయతీ తన పరిధిలో పరిపాలనను, గ్రామ పంచాయతీకి నిర్దేశించబడిన విధులను సక్రమంగా నిర్వహించడానికి బైలాలను తయారు చేసుకోవాలి. అయితే ఈ బైలాలు ఈ చట్టం అంటే ఆంధ్రప్రదేశ్ పంచాయతీరాజ్ చట్టం 1994 మరియు ఆ చట్టానికి అనుగుణంగా ఉన్నటువంటి ఇతర చట్టాల యొక్క నిబంధనలకు మరియు ప్రభుత్వం చేసే నియమాలకు మాత్రం ఖచ్చితంగా లోబడి ఉండాలి. ఎందుకంటే రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాల యొక్క అనుబంధ సంస్థగా ఇక్కడ ఈ స్థానిక ప్రభుత్వం ఉత్పన్నం అవుతుంది కాబట్టి వాటి నియమాలకు కూడా లోబడి తయారు చేసుకోబడి ఉండాలి. అలాగే సెక్షన్ 270 సబ్సెక్షన్ 2 ప్రకారం గ్రామ పంచాయతీ చేసిన బైలాలను ఉల్లంఘించిన వ్యక్తులను, ఉల్లంఘనను కొనసాగిస్తున్న వారిని ప్రతి రోజుకు విధించదగు అపరాధ రుసుములను ఈ బైలాలు పొందుపరచవచ్చు. అంటే గ్రామ పంచాయతీ చేసేటువంటి ఈ బైలాల రూపంలో ఉన్న వాటిని ఉల్లంఘన అనేది ప్రతి రోజువారీగా కూడా వారి మీద మనం జరిమానాలు విధించే అంత కఠినంగా ఉంటుంది. కాబట్టి బైలాలు అనేవి తయారు చేసుకోవడం గ్రామ పంచాయతీకి చాలా ముఖ్యమైనటువంటి అంశంగా మనం గుర్తించాల్సి ఉంది. ఇక బైలాలను ఏ ఏ అంశాలపై చేసుకోవచ్చు అనేది ఒకసారి చూద్దాం. మనం బైలాలను తాగునీటి సరఫరాకి సంబంధించిన అంశాలు, పారిశుధ్య నిర్వహణ, ఇందులో ఘన ద్రవ వ్యర్థాల నిర్వహణ, బహిరంగ మల విసర్జన నిర్మూలన మరియు ఇతర పారిశుధ్య సంబంధిత అంశాలు, మార్కెట్ల నిర్వహణ మరియు ఫీజుల వసూలు, లైసెన్సుల జారీ, ఫీజుల వసూలు, బందెల దొడ్ల నిర్వహణ, కబేళా నిర్వహణ, ఫీజుల వసూలు, అలాగే వాహన స్టాండులు, పార్కింగ్ స్థలాల నిర్వహణ, ఫీజుల వసూలు, దహన మరియు ఖనన వాటికల నిర్వహణ, రేవుల నిర్వహణ, వేలంపాట్ల నిర్వహణ, ఆస్తుల పరిరక్షణ, రోడ్ల సంరక్షణ, అంటువ్యాధుల నివారణ చర్యలు మొదలైన గ్రామ పంచాయతీ పరిధిలోకి వచ్చేటువంటి అనేక అంశముల మీద మనం బైలాలను తయారు చేసుకోవడం అనేది చేయొచ్చు. ఈ అంశాల మీద మనం బైలాలు తయారు చేసుకోవడానికి ప్రధానమైన కారణం ఏంటంటే, ముఖ్యంగా ప్రస్తుత పరిస్థితులు తగ్గట్టుగా ఏవైనా మనం పంచాయతీలో కొన్ని మార్పులు చేసుకోవాలనుకున్నప్పుడు ఆ మార్పులన్నింటినీ కూడా ప్రజల ఆమోదంతో తీసుకొని, ఆ ప్రజల ఆమోదంతో ఆమోదించబడిన ఈ మార్పులన్నింటినీ కూడా, ఉదాహరణకి కొన్ని ఫీజులు పెంచడం, అలాగే కొన్ని రెగ్యులేట్ చేయొచ్చు. కొన్ని కొన్ని అంశాలు చాలా వరకు చూసుకుంటే జరిమానాలు ఉన్నాయి 1994 చట్టంలో. అప్పటి ఉన్నటువంటి లెక్కల ప్రకారం 20 రూపాయలు జరిమానా ఉంది. దానివల్ల ఇప్పుడు పంచాయతీకి ఆదాయము ఉండదు. నెక్స్ట్ ఆ జరిమానాకి ప్రజలు భయపడేటువంటి విషయం, అంటే ఒక జరిమానా ఎందుకు విధిస్తాం? ప్రజలు ఆ పని చేయకుండా ఆపడం కోసం కదా. ఆ లక్ష్యాన్ని సాధించే విధంగా దానికి ఉన్నటువంటి విలువ ఉండదు. సో అలా కాకుండా ఆ జరిమానాని పెంచడం కానివ్వండి, ఇలా అలాంటి అనేక అంశాలు, తాగునీటికి సంబంధించిన అంశాలు కానివ్వండి, వినియోగ ఛార్జీల విషయాలు కానివ్వండి, పంచాయతీకి సంబంధించిన అనేక అంశాలు కొన్ని ప్రత్యేకమైన నిర్ణయాలు తీసుకొని ఆ నిర్ణయాలు పై స్థాయి నుంచి అప్రూవల్ తీసుకోవడం ద్వారా ఎప్పటికీ మార్చకుండా, ఇంకోటి అంటే ఎవరు పడితే వాళ్ళు వచ్చి మాకు ఇది మార్చండి అది మార్చండి అని చెప్తూ ఉంటారు. అది బైలా లేకపోవడం వల్ల మనం ఏం చేయలేం. బైలా ఉంటే ఒకసారి అప్రూవల్ అయిన తర్వాత మన పరిధిలో ఉండదు ఆ విషయం. కాబట్టి ఒక రకమైన ఒత్తిడి కూడా మన మీద స్థానికంగా ఉండేటువంటి ఒత్తిడి కూడా తగ్గే అవకాశాలు ఉంటాయి. అలాగే పంచాయతీకి ఉండేటువంటి సాధికారత అనేది బైలాల రూపంలో ఒక ఉపచట్టాలుగా నిలబడుతుంది. కాబట్టి బైలాలు ఈ అన్ని అంశాల మీద మనం ఎటువంటి మార్పులు కావాలనుకుంటున్నామో చేసుకొని ప్రజల అనుమతితోటి పై స్థాయి నుంచి పర్మిషన్ తీసుకుని మనం ముందుకు వెళ్ళే అవకాశాన్ని కల్పిస్తాయి అన్నమాట. సో ఈ బైలాలను మనం ఎలా తయారు చేసుకోవాలనేది మనం ఇప్పుడు చూద్దాం. ఈ బైలాలను తయారు చేసుకోవడానికి అవసరమైన నియమాలు, ఆ గైడ్లైన్స్ అనే వాటిని ప్రభుత్వం GOMS number 434 అనే జీవోని 15/7/1994 తేదీన జారీ చేయడం కూడా జరిగింది. ఆ జీవో ప్రకారం బైలాలను తయారు చేసినటువంటి గైడ్లైన్స్ ఒకసారి చూద్దాం. ముఖ్యంగా గ్రామ పంచాయతీ బైలాలను తయారు చేయడానికి లేదా సవరించడానికి ముందుగా బైలాల యొక్క చిత్తు ప్రతిని ప్రచురించాలి. అంటే చిత్తు ప్రతి అంటే మనం ఒక అంశం మీద బైలా చేస్తున్నాం, దాన్ని తాగునీటి కనెక్షన్ ఫీజు కోసం చేస్తున్నాము. గతంలో తాగునీటికి సంబంధించిన కనెక్షన్ ఫీజు కొంత ఉంది, ఒక 2000, 2500, 3000 ఇలా రకరకాలుగా ఫీజు ఉంది. ఈ ఫీజుని మనం పంచాయతీ యొక్క అవసరాల దృష్ట్యా లేదా దేని కొరకు మనం దాన్ని పెంచాలనుకుంటున్నాం అనేది ఒక డ్రాఫ్ట్ తయారు చేయాలి. సో పంచాయతీకి సంబంధించి టోటల్ ఓవరాల్గా తాగునీటి ట్యాప్లు ఎన్ని ఉన్నాయి, కనెక్షన్స్ ఎంత ఉన్నాయి, ఆదాయం ఎంత ఉంది, ఈ అవసరాలు ఎంత ఉన్నాయి అనేటువంటి ఓవరాల్ ఒక యాక్షన్ ప్లాన్ లాగా ఒక డ్రాఫ్ట్ తయారు చేసి ఈ అన్నిటి ఆధారంగా మనం ఈ సంవత్సరం నుంచి ఈ బైలా ఆమోదించిన తర్వాత ఈ బైలా రూపంలో దీన్ని ఇంతవరకు పెంచబోతున్నాం అంటూ దాని యొక్క టోటల్ డేటా మొత్తాన్ని, డీటెయిల్స్ మొత్తాన్ని డ్రాఫ్ట్ రూపంలో తయారు చేసి దాన్ని మనం ముందుగా ప్రచురించాలి. ఇలా ప్రచురించబడినటువంటి బైలాలపై గ్రామ ప్రజలు తగిన సూచనలు చేయడానికి, అభ్యంతరాలు లేవనెత్తడానికి వీలుగా ఏ తేదీ నుండి మనం ప్రచురించామో ఆ తేదీ నుండి మరియు పరిశీలనలో ఉంచబడేటువంటి తేదీ వరకు ఖచ్చితంగా తెలియజేస్తూ ఈ మొత్తం కాల పరిమితిని 30 రోజులు తక్కువ కాకుండా చూసుకోవాలి. అంటే 30 రోజులు ఖచ్చితంగా పరిధి ఇవ్వాలి. 30 రోజులు కంటే ఎంత ఎక్కువ ఇచ్చినా పర్లేదు, కానీ 30 రోజులు మాత్రం తక్కువ కాకుండా ఈ బైలాలను ప్రజలందరూ పరిశీలించి తమ యొక్క అనుమతులు గాను సూచనలు గాను ఇచ్చే విధంగా మనం ఖచ్చితంగా దీన్ని ప్రచురణలో ఉంచాలి.
ఈ విధంగా నిర్దేశిత తేదీలలో గ్రామ ప్రజలు చేసిన సూచనలను, లేవనెత్తిన అభ్యంతరాలను స్వీకరించి గ్రామ పంచాయతీ పరిశీలించాలి. అలా గ్రామ పంచాయతీ చేసినటువంటి బైలాలకు కమిషనర్ పంచాయతీరాజ్ వారి ఆమోదం తప్పనిసరిగా ఉండగా ఇప్పుడు అది జిల్లా కలెక్టర్ గారికి మార్చడం జరిగింది. గ్రామ పంచాయతీ తయారు చేసినటువంటి ఈ బైలాలు లేదా సవరించినటువంటి బైలాలను జిల్లా గెజెట్లో ఇంగ్లీష్లోను మరియు తెలుగులోను ప్రచురించవలసి ఉంటుందన్నమాట. ఈ బైలాల ప్రచురణ కాపీని గ్రామ పంచాయతీ కార్యాలయంలోను మరియు గ్రామ పంచాయతీ సూచించినటువంటి మూడు ముఖ్య ప్రదేశాలలోనూ అందరికీ కనిపించేలా అతికించడం ద్వారా ప్రజలందరికీ వీటి మీద అవగాహన ఏర్పడుతుంది. ఈ గ్రామ పంచాయతీ తయారు చేసి లేదా సవరించి ప్రచురించినటువంటి బైలాలు అవి ఏ రోజైతే ప్రచురించబడతాయో ఆ తేదీ నుండి 30 రోజుల తర్వాత ఖచ్చితంగా ఇవి అమల్లోకి వస్తాయని మనం భావించాలి. బైలా అనేది ప్రతి గ్రామ పంచాయతీ యొక్క ప్రధాన బాధ్యత. తన యొక్క అధికారాన్ని, విధులని, బాధ్యతలను ఒక స్థానిక ప్రభుత్వంగా నిర్వహించేటువంటి, నిరూపించుకునేటువంటి ఒక చక్కని అవకాశం. గ్రామీణాభివృద్ధిలో మరియు గ్రామ పరిపాలనలో గ్రామ పంచాయతీకి గల విస్తృత అధికారాలను అనుగుణంగా సమావేశాలను సక్రమంగా నిర్వహిస్తూ, నిర్ణయాలు తీసుకుంటూ సర్పంచి, ఉప సర్పంచి, వార్డు సభ్యులు మరియు పంచాయతీ కార్యదర్శి ముందుకు వెళ్ళవలసి ఉంటుంది. వీటితో పాటు అనేక సందర్భాలలో ఆయా సందర్భాలకు తగినట్టుగా, ఆయా కాలమానాల పరిస్థితులకు తగ్గట్టుగా మనం ఎప్పటికప్పుడు నిర్ణయాలు తీసుకోవాల్సిన పరిస్థితి రావచ్చు. ఇటువంటి వాటికి అనుగుణంగా ఒక ఉప చట్టంగా ఉపయోగపడేటువంటి బైలాని ప్రతి గ్రామ పంచాయతీ ఖచ్చితంగా నిర్వహించుకోవాలి.